కవ్విస్తోంది, అతను కవి సరదాగా మాట్లాడేస్తున్నాడు.
అదే. అవును. హ్మ్. హ్మ్.
అంటే అమ్మాయి సరదాగా మాట్లాడుతుంటే కాదనే మగాళ్ళు ఏడుంటారు ఈ లోకంలో?
హ్మ్. హ్మ్.
కవ్విస్తున్నారు, రెచ్చగొడుతున్నారు, అవతలోళ్ళు మాట్లాడుతున్నారు, ఆ చనువుని రికార్డు చేస్తున్నారు బాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ముందు స్నేహమో లేకపోతే పరిచయమో చేసుకుని వాళ్ళ అందాలతో ఎరవేసి ఆ తర్వాత చనువు పెంచుకుని ఆ పెంచుకున్న చనువుతో అలాగ లైంగిక అంశాల గురించి మాట్లాడే స్థాయికి తెచ్చి అప్పుడు రికార్డు చేస్తున్నట్టున్నారు ఇది, అంతే కదా?
హ్మ్. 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 అవును.
లేకపోతే ఊరికినే స్టార్టింగ్ స్టార్టింగ్ ఎవడన్నా అట్లా మాట్లాడేస్తాడా?
హ్మ్.
మాట్లాడితే రికార్డింగ్ అట్టుంటుందా?
హ్మ్.
అప్పుడు పోనీ వీళ్ళు ఏమంటారు, చెప్పుచ్చు కొడతానా కొడుకు అంటారు, ఏది నువ్వు నన్ను అట్ట మాట్లాడుతున్నావు ఏంట్రా అని.
అవును. హ్మ్. హ్మ్.
అట్లా ఎక్కడా లేదు. మీరు ఈ వాయిస్లు ఎక్కడ చూసినా సరే అరగంట సేపు కావాలి నువ్వు, లేకపోతే ఇట్లాంటివన్నీ ఏమున్నాయి దాంట్లో ఇష్యూస్.
అవును. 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 హ్మ్. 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 అవును.
కాబట్టి అది హనీ ట్రాప్సే.
హ్మ్.
ఇప్పుడు ఇందులో కూడా ఏముంది, ఫస్ట్ సారి అతను కనుక లైంగికంగా ఇబ్బంది పెట్టాడు, వెంటనే ఏం చేయాలి?
హ్మ్.
నువ్వు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఎవడైతే ఏంటి మనకి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అందులో అప్పటికి ఇతను పోటీ కూడా చేయలేదు కదా, ఇదే పార్టీలోకి వచ్చాడు అప్పుడే కొత్తగా వచ్చినటువంటి వాడు ఇట్లా వేధిస్తున్నాడు అని పార్టీ ఆఫీస్కి చెబితే ఊరుకుంటారా?
వచ్చాడు. అవును. హ్మ్. హ్మ్. అప్పట్లో ఈయనకి సీట్ ఇవ్వద్దని కూడా ఈ అమ్మాయి చెప్పిందంట మరి. ఎంతవరకు చేసిందంట.
ఆందోళన చేసిందట. మరి అంత చేసిన అమ్మాయి అతనిట్ట నన్ను వేధిస్తున్నాడని చెప్పడానికి ఏం బాధ?
హ్మ్. హ్మ్. హ్మ్.
విషయం ఒకటి కనబడుతుంది అక్కడ.
హ్మ్.
ముందు ఇక్కడ ఇందులో రెండు కోణాలు ఉంటుంది. ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్